बोलो भारत माता की, बोलो भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బోలో భారతీయ జనతా పార్టీ కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. పీటీఎం ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, రాబోయే ఎన్నికల్లో మన తంబలపల్లి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి జయచంద్రారెడ్డి సౌమ్యుడు, విద్యావంతుడు, చాలా అనుకవ వ్యక్తి. మన యొక్క ప్రాంతానికి అభివృద్ధి చేసే చేయడానికి కంకణం కట్టుకొని మన యొక్క ప్రా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినాడు. కావున మనము ప్రతి ఒక్కరూ ఈ యొక్క మన జయచంద్రారెడ్డికి మన సైకిల్ గుర్తు పైన ఓటేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాక మన కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజు ప్రపంచంలోనే మన యొక్క దేశానికి గుర్తింపు తెచ్చిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. వీరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు మన దేశం దిశ దిశలా ఈ భారతదేశం అంటే దానికి ఒక గుర్తింపును, ఒక అభివృద్ధికి నమూనాను ఈ రోజు మనకు నరేంద్ర మోడీ గారు తీసుకుని వచ్చినారు. ఈ రోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేశారు. భారతదేశం జమ్మూ కాశ్మీర్ ను ఈ యొక్క అంతర్గ అది వేరుగా ఉండింది, ఈ రోజు భారతదేశంలో ఒక భాగం చేశారు. అంతేకాదు ఈ రోజు త్రిపుల్ తలాక్లో తీసుకొని వచ్చి ఈ రోజు ముస్లిం మహిళల్లో ముఖ్యంగా వారు అనేక అరాచకాలకు గురవుతున్నారు. ఒక ఓసారి పెళ్లి చేసుకుని తలాక్ అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు బిడ్డలను కనేసి వాళ్ళు వదిలేసి వాళ్ళను బజారు పడి వారు ఈ దిక్కులేని బ్రతుకు బతికే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు త్రిపుల్ తలాక్ పెట్టడం వల్ల మీ ముస్లిం మహిళలో మహిళల్లో ఈ రోజు చైతన్యం వచ్చింది. చైతన్యం వచ్చి మాకు నరేంద్ర మోడీ గారు ఒక దారి చూపించారు, మాకు బ్రతుకు ఒక నిర్వచనం ఇచ్చినారు. కాబట్టి ఈ రోజు మేము కూడా భారతీయ జనతా పార్టీ కూడా మేము ఓటేస్తామని ఈ రోజు ముస్లిం మహిళలు ముందుకొచ్చారు. అంతేకాక కాదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, సౌమ్యుడు, ఆదర్శవంతుడు, ఎలాంటి వివాద రహితుడు ఈ రోజు మనకు ఈ యొక్క పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడినాడు. ఈ రోజు మనము ముఖ్యంగా ఈ కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే ఆయన ఖచ్చితంగా కేంద్రంలో కేంద్ర మంత్రి అవుతాడు. ఈ మంత్రి అవడం వల్ల ఈ రోజు మనం చూస్తున్నాం, కలికిరి ప్రాంతంలో ఆ యొక్క ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారు. మనం రోడ్డుకు అరువైపులా ఇటువైపులా మార్కింగ్ యార్డులు గాని, ఈరోజు జేఎన్టీయూ కాలేజ్ గాని, సైనిక స్కూల్ గాని ఈ రోజు ఉంది అంటే అది మన యొక్క కిరణ్ కుమార్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి గొప్ప పనులే. కాబట్టి అటువంటి వ్యక్తిని మనము ఈ రోజు పార్లమెంటుకు పంపిస్తే, మనం పువ్వు గుర్తుకు ఓటేసి వారిని పార్లమెంటుకు పంపిస్తే మనకు కేంద్ర మంత్రి అవుతాడు, మనకు ఈ ప్రాంతము పారిశ్రామిక విధంగా అభివృద్ధి చేస్తాడు. ఇంతకు ముందు ఉన్నటువంటి మంత్రి ఎంపీ పదేళ్ళు ఉన్నప్పటికీ మన కేంద్రం నుండి అతని వల్ల ఏమీ ఒరిగిందేం లేదు, ఏమి చేసిందేం లేదు. ఇంకోసారి అతను గెలిచినప్పటికీ అతను ముఖ్య మంత్రి కాలేడు, ఎలాంటి పనులు చేయలేడు. కాబట్టి మనం రాబోయే ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారిని మన కేంద్రానికి పంపిస్తే మంత్రి అవుతాడు, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మిత్రులారా, అందరూ కలిసి మనం ఒక ఓటు ఎమ్మెల్యేకు సైకిల్ గుర్తుకు, ఒక ఓటు ఒక <clears throat> Narendra Modi గారికి పువ్వు గుర్తుకేసి గెలిపించాలని మన యొక్క ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.